నిజానికి నేను సాయంత్రం అన్నగారు నాకు మెసేజ్ చేశారు ఇటైపు పెట్టాబురం సైడ్ మీటింగ్ ఉందని తమ్ముడు మీటింగ్ బాగా జరుగుతున్నాయి అనుకుంటా ఇప్పుడే అని అయ్యో అలా వెళ్తున్నప్పుడు ఒక ఇలా రావాల్సిందన్నా నేను రిసీవ్ చేసుకునే ఏమన్నంటే తమ్ముడు పిలిస్తే రాకుండా ఉంటానని నిజానికి ఒకరోజు నేను ఈయన వీడియోస్ చూస్తున్నాను మెంట్లు ఏం పెట్టారని చూసినప్పుడు అసలు ఏమాత్రం మాటకి వందనం లేని ఆ కామెంట్ పెట్టిన ఎవరంటే రాధా మనోహర్ దాస్ ఆ రోజు నాకు అనిపించింది నిజంగా అసలు ఆ కూడా వినిపించేలాగా చక్కగా సాత్వికంగా చెప్పాడు నిజంగా అన్నం చూసుకునే విషయాలు మనం నేర్చుకోవచ్చు అనిపించింది ఎప్పుడు పరిచయం నేను గొడవలో బాగా పరిచయం అయ్యాడు కాబట్టి అన్న వచ్చి గ్రీటింగ్స్ ఇస్తూ నాలుగు మాటలు మనకు చెప్పి మనల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను అన్న దయచేస్తాను ప్రైజ్ లో దేవునికి మహిమ కలుగును గాక ఆమె క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలు మీరందరూ ప్రభువు పేరట మీకు సమాధానం కలుగును గాక నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం కాబట్టి ఈ సంవత్సరంలో నూతనమైన తీర్మానంతో పాత విగతించను సమస్తము నూతనం ఆయననే జ్ఞాపకం చేసుకుని ఒక నూతన తీర్మాన బలం పొంది మీరు వర్ధిలుదురుగాక కాలం గతిస్తుంటే కాలంతో పాటు అదృష్టాలు ఏమి రావు కాలం గతిస్తూ ఉంటే కాలాన్ని అదృష్టంగా మార్చుకునే శక్తి మన విశ్వాసానికి ఉంది గట్టిగా చెప్పండి ఆ మాట ఆమె మన ఆలోచన విధానం ఎంత స్థిరమైతే కాలంతో పాటు మన అంతస్తు అంత ఉన్నతం అవుతుంది నూతన సంవత్సరం రాగానే కొత్త దీవెనలేమి రావు కానీ నూతన సంవత్సరంలో మన ఆలోచన ఇంకా నూతనమైతే మనమే దీవెనగా మారిపోతాం మనమే ఆశీర్వాదంగా మారుతాం ఎప్పుడు గడిచిన పంతొమ్మిది సంవత్సరాలుగా ప్రతి సభలో నేను ఒక స్లోగన్ ఇస్తూ వస్తున్నాను ఆశీర్వాదాలు దీవెన్ల కొరకు సంఘం మందిరానికి రాకూడదు ఆశీర్వాదాలు దీవెనల కొరకు సభలకు వెళ్ళకూడదు మనమే ఆశీర్వాదంగా మారడం కొరకు మందిరానికి వెళ్ళాలి మనమే ఆశీర్వాదంగా మారడానికి సభలకు వెళ్ళాలి ఆశీర్వాదాల వెంట మనం కాదు మన వెంటే ఆశీర్వాదాలు ఐ అందుకు ప్రాస్పరిటీ వెంట మనం పరిగెత్తద్దు మనం ప్రాసెస్ వెంట పరిగెడదాం ప్రాస్పరిటీ మన వెంటే వచ్చేస్తుంది సో నా సాక్ష్యం అదంతా కూడా మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు వినే ఉంటారు పసితనం నుంచి నేను నేర్చుకున్నది ఒకటే ప్రాసెస్ వెంట పరిగెత్తడం ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎప్పుడు ఎవరి దగ్గర చేయి చాపకుండా ఇండైరెక్ట్గా కూడా ఎప్పుడు అడగకుండా దేవుని మహాకృప ఇన్ని సంవత్సరాలు దేవుడే సమస్తాన్ని సమకూర్చడానికి కారణం ఒకటే ప్రాసెస్ వెంబడించడం మీరు కూడా ప్రాసెస్ని వెంబడించండి ప్రాస్పరిటీ దానికదే వచ్చేస్తుంది ఈ జీవితాన్ని స్థిరపరచాలి ఈ సెమినార్ నిజంగానే తమ్ముడు సెమినార్ గురించి ప్రకటన చేస్తుంటే ఒక క్లిప్ చూశాను నేను ఆరు రోజులు కాదు మీరు పన్నెండు రోజులు అడుగుతారు రండి అన్నాడు నిజంగానే అది జరుగును గాక ఇక మీదట సెమినార్ నేను ఫాలో అవుతున్నా నిన్ను నాకు పంపిస్తున్నారు నువ్వు మాట్లాడిన మాటల్ని నాకు స్పెషల్ టీం ఒకటి ఉంది సీబీఐ ఎంక్వైరీ చేశాను ఈ మీద నేను రైట్ మంచి తమ్ముడిని దేవుడు మీకు నాయకునిగా ఇచ్చాడు ప్రైజ్ అలా చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కోసం సర్వశక్తిమంతుడు అయిన నా తండ్రి మీరు దయ చూపించండి ప్రీతముడు జేమ్స్ కోసం కూడా ప్రార్థిస్తున్నాను గడిచిన దినాల్లో నీ కుమారునికి మీరు సహాయం చేశారు ఇప్పుడు కూడా మీరు సహాయం చేయండి ఆశ్చర్యకరమైన నీ హస్తం నీ కుమారుని నడుపును గాక ఇంతమందిని బలపరచడానికి నానాటికి ప్రతిదినం బలమైన శక్తినివ్వండి మీరు నాకిచ్చిన అధికారమును బట్టి ప్రార్థిస్తున్నాను ఆరిపోకుండా ఉండే ప్రార్థన తైలాన్ని నీ కుమారునికి మీరు వరముగా ఇవ్వండి పరిశుద్ధుడు మా ప్రభువ నీ కుమారుని నిత్యముని వివేకంతో నింపండి సరి అయిన దారిలో వెనక నుండి నీ స్వరంతో నడిపించి అందరిని బలమైన వ్యక్తులుగా మార్చే శక్తిగా మార్చండి నీ నోటి బూరగా వాడుకోండి మీరు నాకిచ్చిన అవకాశాన్ని బట్టి దీవిస్తున్నాను యేసు శక్తిగల దివ్యనామంలో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి నన్ను అనుకోకుండా వచ్చినా మనకు కావాల్సిన విలువైన సంగతులు అందించారు ఇక మిగిలిన మిగిలిన కార్యాన్ని మనం జాగ్రత్తగా జరిగించుకుందాం దయచేసి ఎవరు కదిలిపోవద్దు మొదటి వర్తమానం ఉంది అలాగే నూతన గీతం ఈరోజు మరొకటి మనం రిలీజ్ చేయబోతున్నాం